Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక విషయం చెప్పాలనుకున్నాను. అది ఏంటంటే, ఒక టీచరు స్టూడెంట్ మధ్య జరిగినటువంటి సన్నివేశం అది. అది నేను ఇప్పుడే నాకు కూడా ఒక గ్రూప్లో చదివినాను. చదివి అది మీతో కూడా షేర్ చేస్తున్నాం అనిపించింది. అందుకనే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అది ఏంటంటే, ఒక టీచరు తన వయసు అయిపోయి ఆయన రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు. రిటైర్ అయిన టీచరు, అంటే రిటైర్ అంటే గవర్నమెంట్ టీచరు, ప్రైవేట్ టీచర్ అనేది కాదు. ఆయనకు వయసు వచ్చి సార్కి ఆయన తన ఇంటి నుంచి ఏదో పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఒక స్టూడెంట్, ఒకప్పుడు తన దగ్గర చదివినటువంటి స్టూడెంట్ ఆ టీచర్కి ఎదురయ్యి, నమస్తే సార్, బాగున్నారా అని చెప్పడం అని చెప్పడం జరిగింది. నువ్వు ఎవరు అబ్బాయి నువ్వు, నేను నిన్ను కనుక్కోలేదు, నువ్వెవరో నేను గుర్తుపట్టలేకపోయాను, ఎవరు నువ్వు అని చెప్పి ఆ టీచర్ ఆ స్టూడెంట్ని అడగడం జరిగింది. అడిగిన తర్వాత, సార్ మీరు నిజంగా నన్ను గుర్తుపట్టలేదా అని అడిగాడంట ఆ స్టూడెంట్ టీచర్ని. టీచర్ ఏమన్నారు, లేదురా నాయన, నేనైతే నిన్ను గుర్తుపట్టలేదు, నువ్వెవరో నాకు తెలీదు, అప్పుడు మీరు చిన్న ఉండింటారు, ఇప్పుడు పెద్దగా అయ్యారు, తర్వాత ఎవరు ఏంటి అనేది కూడా నేను గుర్తుపట్టలేదు అంటే, సార్ మీకు నేను గుర్తుండిపోవాలి, ఎందుకంటే మీ మీకు జరిగినటువంటి అంటే మీరు చూసినటువంటి వాళ్ళలో నేను ఒకడిని, నేను బాగా మీకు గుర్తుండిపోవాలి అని అన్నాడంట స్టూడెంట్ టీచర్తో. కానీ టీచర్ ఏమన్నాడు, లేదా లేదురా నాయనా, నువ్వు నాకు గుర్తులేవు, నేను కనుక్కోలేకపోతున్నాను, ఎవరో నువ్వే చెప్పు అన్నాడట. దానికి ఆ స్టూడెంట్ ఏమన్నాడంటే, సార్ మేము చదువుకునే రోజుల్లో క్లాస్లో ఒకనొక సమయంలో నేను కూర్చున్నప్పుడు మా పక్కన కూర్చున్న నా తోటి స్టూడెంట్ నా వాడు వాచ్ పెట్టుకొని వచ్చినాడు, కొత్త వాచ్, చాలా బాగుంది. ఆ వాచ్ చూస్తే ఆ వాచ్ మీరేం చదువు చెప్తున్నారు బోర్డు మీద, మీరైతే చదువుతూ మీరైతే చెప్తున్నారు, రాస్తున్నారు, నా కళ్ళన్నీ ఆ వాచ్ మీదనే ఉన్నాయి, నా కళ్ళన్నీ ఆ వాచ్ మీదనే ఉన్నాయి, ఆ వాచ్ని ఎప్పుడెప్పుడు తీసుకోవాలా అని చెప్పి నా చేయి లాగుతూ ఉంది, నా కళ్ళన్నీ దాని మీదనే ఉన్నాయి, మీరు చెప్పే మీరు చెప్పే పాఠాల మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, ఆ క్షణంలో నాకు ఆ వాచ్ మీదనే టైం, ఆ క్షణంలో అంతా వాచ్ మీదనే చూపు వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి నేను ఆ వాచ్ని ఎలాగైనా సరే కొట్టేయాలనే ఉద్దేశంతో నేను ఆ వాచ్ని ఎలాగోలా ఆ వాచ్ని చాలా ఈజీగా తీసుకోగలిగాను.
తీసుకున్న తర్వాత అతను నా పక్కన ఉన్నటువంటి నా ఆ స్టూడెంట్, నా ఫ్రెండ్, నా వాచ్ పోయింది సార్ అని చెప్పి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. గట్టిగా ఏడవడం మొదలుపెట్టిన తర్వాత ఆ వాచ్ ఎక్కడ పోయిందా అని చెప్పి మీరే దాన్ని ఎలా తీయాలి అనే ఉద్దేశంతో మీరు చేసిన పని ఒక గొప్ప పని చేశారు మీరు. అది ఏం చేశారంటే గుర్తుందా సార్ మీకంటే, గుర్తుంది నాయన చెప్పు, అది మీరే నువ్వే చెప్పు అన్నట. అన్న తర్వాత ఏం జరిగిందంట, అందరూ క్లాస్లో క్లాస్ రూమ్కి డోర్ వేసేయండి, క్లాస్లో ఉన్న వాళ్ళంతా కళ్ళు మూసుకోండి అని అన్నాడట. ఇతను ఇప్పుడు ఈ స్టూడెంట్ ఎవరైతే ఆ వాచ్ తీసుకున్నాడో ఆ స్టూడెంట్ ఆ వాచ్ తీసుకుని జేబులో వేసుకున్నాడు. జేబులో వేసుకున్నాడు కదా, సార్ ఏం చేయాలి ఇప్పుడు, డోర్ వేసాడు. డోర్ వేసిన తర్వాత ప్రతి ఒక్కరి జేబులో, అందరి జేబులలో చేయబెట్టి చూస్తూ వచ్చినాడు. వచ్చిన తర్వాత ఈ స్టూడెంట్ జేబులో నుంచి కూడా ఆ వాచ్ని తీశాడు. తీసి తర్వాత పక్కన ఉన్న స్టూడెంట్స్ జేబులలో కూడా మళ్ళీ చేయబెట్టి వెతుకుతా పోయినాడు. అంతా అయిపోయింది, వాచ్ దొరికింది, అందరి జేబులలో వెతకడం జరిగింది. మళ్ళీ అందరిని కళ్ళు తెరవమన్నాడు. కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిచిన తర్వాత నాయనా నీ వాచ్ ఇదిగో దొరికింది తీసుకో అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎవరు తీశారు సార్ అని చెప్పి అతను అడిగితే, నీ వాచ్ నీ దొరికింది కదా నేను వదిలేసేదాని అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ సన్నివేశం జరిగిపోయింది, అయిపోయింది అని ఈ స్టూడెంట్ ఆ మాస్టర్తో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత సార్ ఇంకొక విషయము, ఆ రోజు మీరు నిజంగా నన్ను నా జేబులోంచి చేయబెట్టి తీసిన తర్వాత నన్ను మీరు కొట్టిన తర్వాత మీరు నన్ను ఒక తిట్టు తిట్టినా నువ్వు దొంగ అన్నా కూడా నేను పడాల్సిన పడాల్సిన పరిస్థితి వచ్చేది. అంతమంది ముందు నేను తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చు. నేను నిజంగా నేను ఆ రోజు అనుకున్నా నా పరిస్థితి అయిపోయిందిరా, ఇంకా నేను అందరి ముందు దొంగనయ్యాను, స్కూల్ టీ రేపు నుంచి మళ్ళీ నేను స్కూల్ టీ రాకూడదు అని అనుకున్నా. చాలా అవమాన పాలయ్యాను నేను అని చెప్పి ఆ రోజే చాలా భయపడినాను. కానీ ఆ రోజు నన్ను నిజంగా మీరు కాపాడినారు. ఆ రోజు దొంగ ఎవరనేది నాకు ఒక్కటే తెలుసు, ఎవ్వరికి తెలియదు. నేను ఆ రోజు మీరు ఈయన చేసి నన్ను ఈయన బయట నిలబెట్టినా వీడు దొంగ అని చెప్పినా నేను దొంగన అయిపోయేవాడిని. నిజంగా నేను దొంగ నేను దొంగతనాలు చేస్తే అట్లే ఉండిపోయేవాడిని. నేను ఆ రోజు మీరు నన్ను కాపాడిన కాపాడడానికి నేను అటువంటి పనులన్నీ మానేసి మానేసి చక్కగా చదువుకున్నాను. ఈరోజు చాలా బాగున్నాను సార్ అని చెప్పి చెప్పి తర్వాత సార్ మరి ఆ రోజు నన్ను మీరు ఎందుకు వదిలేశారు, ఎందుకు కళ్ళు మూసుకోమన్నారు? కళ్ళు మూసుకున్నాం. కళ్ళు మూసుకున్న తర్వాత వాచ్ తీశారు. తీసిన తర్వాత మళ్ళీ ఎందుకు మా నేను దొంగ అని చెప్పలేదు అని చెప్పి టీచర్ని అడిగాడంట ఆ స్టూడెంట్. కానీ దాంట్లో సార్ ఆ మాస్టర్ ఏం చెప్పారో తెలుసా, నాయనా మేము టీచర్ అనే వృత్తిలో ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళు ఎప్పటికీ మీలాంటి పిల్లలంతా చిన్న వయసులో ఉంటారు, మీకందరికీ మంచి చెడు మంచి చెడు అనేది తెలీదు, మంచి చెడు అనేది తెలియదు కాబట్టి మేమే మీకు అటువంటివన్నీ మంచి చెడు అనేది మీకు నేర్పించాలి. అటువంటి విషయాలలో కొన్ని కొన్ని విషయాలు మేము ఫెయిల్ అవుతుంటాము, కానీ మీకు మీ పైన మేము మీరు మంచి చేసినా చెడు చేసినా మీ పైన ప్రేమని చూపించాలి తప్ప మీ పైన కోపము శత్రుత్వము మీకు అటువంటివి చూపించకూడదు నీ నీ విషయంలో. కాబట్టి నేను అలా చేశాను అని చెప్పి అన్నారంట మాస్టర్ స్టూడెంట్తో. కానీ ఆ స్టూడెంట్ మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేశారు, మాస్టరు అంతా బాగానే ఉంది, చాలా బాగుంది, కానీ నేనే దొంగవాణ్ణి అనే విషయం మీరు ఆ రోజు నా మీద ప్రేమ అవన్నీ చెప్పారు, మరి తర్వాత కూడా నన్ను ఎందుకు మీరు గుర్తుపెట్టుకోలేదు, నేను దొంగవాణ్ణి కదా, ఆ పని చేశాను కదా, తర్వాత కూడా నన్ను పక్కకు కూడా పిలిచి నన్ను మందలించలేదు, మరి నేను అందరి ముందు ఓకే పిలిచలేదు, నేను దొంగనని చెప్పి చెప్పలేదు, తర్వాత నన్ను మందలించలేదు ఎందుకు అని అడిగారంట. అడిగితే నాయన నువ్వు దొంగవని నాకు కూడా తెలీదు, మిమ్మల్ని అందరినీ కళ్ళు మూసుకోమన్నా, మిమ్మల్ని అందరినీ కళ్ళు మూసుకోమని చెప్పి నేను కూడా కళ్ళు మూసుకునే ఎవరి ఎవరి జేబులో వాచ్ ఉందో ఒకవేళ నేను కళ్ళు కళ్ళు తెరుచుకొని నేను ఈయన ఆ వాచ్ నీ జేబులోంచి నేను తీస్తే నువ్వు దొంగ అనేది నా మనసు తెలిసిపోతుంది. ప్రతిరోజు నీ పైన వివక్ష అంటే నీ పైన ఒక కోపము, తర్వాత వీడు దొంగరా అనేది నాకు మనసు తడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని నేను బయటికి పె బయటికి మీకెట్లా దొంగని ఇతరులు తెలియకుండా చేయాలనో నాకు కూడా దొంగ ఎవడో తెలియకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరినీ కళ్ళు మూసుకోమన్నాను. వాటితో పాటు నేను కూడా కళ్ళు మూసుకున్నాను నాయన. నేను కూడా కళ్ళు మూసుకొనే జేబులలో చేపెట్టి అందరి జేబులలో ఆ రోజు ఆ వాచ్ తీయాల్సి వచ్చింది. కాబట్టి ఎవరు దొంగ ఎవరు మంచివాడు అనేది నాకు కూడా తెలీదు. ఆ రోజు మొత్తం అందరి జేబులలో చేపెట్టేటప్పుడు నేను కళ్ళు మూసుకొని ఉన్నా. లాస్ట్ కళ్ళు తెరవండి అని చెప్పే టైంలో నేను కూడా అప్పుడే కళ్ళు తెరిచాను, మీరు కూడా మిమ్మల్ని కళ్ళు తెరవమన్నప్పుడే. కాబట్టి నువ్వే ఆ పని చేసావనేది నాకు కూడా తెలియదు, ఇప్పుడే నాకు కూడా నువ్వు ఇప్పుడు చెప్తున్నావు నాయనా, ఇప్పుడు నువ్వు చెప్పేంత నాకు తెలియదు అని చెప్పి ఆ టీచర్కి ఆ స్టూడెంట్ చెప్పడం జరిగింది. మరి ఇది బాగుందా? బాగుంటే కింద కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. Thank you అండి, thank you so much, bye bye.